హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను మీకు ఫిష్ ఫ్రైని అయితే చేసి చూపిస్తానండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీనికోసం అయితే ఫోర్ పీసెస్ని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు కారము, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా గరం మసాలా అండ్ సాల్ట్ అండి. ఇది బైండింగ్ కోసం అయితే కార్న్ ఫ్లోరు అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు. నేను పసుపు మర్చిపోయాను, కానీ తర్వాత వేసుకున్నాను. పసుపు కూడా ఇప్పుడే వేసేసుకోండి. కొద్దిగా లెమను, ఇవైతే బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అవి కొద్దిగా తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఆయిల్ కూడా వేసాను. ఇవన్నీ చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వచ్చేటంత వరకు అయితే మనం కలుపుకుంటే బాగుంటుంది. ఇలా కలిపిన వాటిని అయితే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ పీసెస్, వాటికైతే నీట్గా పట్టించాలండి. మొత్తం నేను హ్యాండ్తో అయితే నీట్గా ఫిషెస్ అన్నిటికీ, ఆ పీసెస్ అన్నిటికీ అయితే పట్టించాను. మనం అనేది ఫ్రై అనేది టేస్ట్కి అయితే బాగానే ఉంటుంది, కానీ హెల్త్ పరంగా గుడ్ అని నేనైతే చెప్పను. ఏదో ఎప్పుడైనా తినాలనుకునేటప్పుడు అయితే ట్రై చేయొచ్చు. ఇంక ఇలా పట్టించిన తర్వాత వీటిని అయితే హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో కాకపోయినా బయట కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇలాగ కా కళాయి తీసుకొని అందులో అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. ఇది మనం పెనం పైన కూడా ఫ్రై చేసుకోవచ్చు. పెనం పైన చేసినా కానీ బాగానే ఉంటుంది. నేను ఎక్కువ శాతం పెనం పైన చేస్తాను, మరీ ఇలా డీప్ ఫ్రై అయితే చేయను. ఇంకా మా అమ్మగారు అయితే ఇలానే చేస్తారు, కాకపోతే ఇంతకంటే బాగా చేస్తారు ఆవిడ. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా బాగా క్రిస్పీగా వచ్చినంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే ఒక్కొక్కటిగా వేస్తూ అయితే ఫ్రై చేసేసుకున్నాను మొత్తం ఓవరాల్గా అయితే. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఎలా వండాను అనేది కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి నేనైతే ఖచ్చితంగా చాలా కష్టపడుతున్నానండి. Please give me one like and thank you for watching. ఇంకా లాస్ట్లో అయితే ఇలాగ గార్నిష్ కోసం అయితే కొద్దిగా కరివేపాకునైతే ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి. Please give me one like. Thank you for watching.